ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. అరవై తొమ్మిదవ కీర్తన ఇరవయవ వచనము. నిందకు నా హృదయము బద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుచుంటుని గాని ఎవరునూ లేకపోయిరి. ఓదార్చు వారి కొరకు కనిపెట్టుచుంటిని గాని ఎవరునూ కానరారైరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములలో నిందించేవారు సమాజములో చాలా ఎక్కువగా ఉన్నారండి. మనం చేయని దానికి నిందించేవారు చాలామంది కలరు. నీ జీవితంలో ఎవరైతే నిన్ను నిందించారో, అపహాస్యం చేశారో, ఎవరైతే నిన్ను హేళన చేశారో, నువ్వు ప్రార్థన చేసుకునుము, నా యేసయ్య నీకు తోడై నిలిచి ఉన్నారు. ఈ నింద నుంచి విడిపించే వారు ఎవ్వరూ కూడా కనబడరండి. ఒకవేళ మనకి నింద కలిగితే ఆ నింద నుంచి విడిపించి మనల్ని ఓదార్చి ఆదరించేవారు సమాజంలో కనుమరుగై ఉన్నారు. ఆదరించాల్సిన వారే దూషించి మాట్లాడేవారు కూడా కలరండి. ఎవరు ఎవరిని మనం నమ్మినా ఎవరు కూడా మనం ఓదార్చలేరు. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే మనలను ఓదార్చగలిగిన వాడు. అయితే నీవైతే దేవుని మీద ఆధారపడగలిగితే, ప్రభు కోసం జీవించగలిగితే, నీ నిందను ఆ దేవుడు తొలగించి నీ బ్రతుకులో ఓదార్పును కలుగు చేసి అనేకుల ఎదుట నిన్ను దీవెనకరముగా మలచగలిగిన వాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నిందకు నా హృదయము బ్రద్దలై ఉన్నప్పుడు ఆదరించువారు ఓదార్చువారు కనుమరుగై ఉండగా మీరు మమ్మల్ని ఆదరించుటకు ఓదార్చుటకు సంసిద్ధమైనటువంటి మనస్సు కలిగిన వాడవై మీరు మాకు ప్రత్యక్షమై మా ఎదుట ఉన్నటువంటి నిందకు హృదయము బద్దలై ఉండగా ఆ నిందాస్పదమైనటువంటి జీవితాన్ని తొలగించి ఆనందమయముగా మీరు మా బ్రతుకులను మలచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.